హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే TTD తిరుమల వెళ్ళే భక్తులకు ముఖ్యమైన ప్రకటన అంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత బిఆర్ నాయుడు తనదైన ముద్ర వేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే టీటీడీలో అనేక మార్పులకు శ్రీకారం చుట్టారు. ఇక సామాన్యులకు పెద్దపీట వేస్తామని చెప్పినా పదే పదే చెప్తున్న బిఆర్ నాయుడు ఆ దిశగా అడుగులు వేస్తున్న సంగతి తెలిసింది. ఈ క్రమంలో తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నట్లు బిఆర్ నాయుడు ప్రకటనలో తెలియజేశారు. వైకుంఠ ద్వార దర్శనాలను దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల ప్రత్యేక దర్శనాలు రద్దు చేస్తున్నట్లు TTD చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు. టోకెన్లు కలిగిన భక్తులకు మాత్రమే స్వామివారి దర్శనాలకు అనుమతి ఇస్తున్నట్లు TTD చైర్మన్ బిఆర్ నాయుడు స్పష్టం చేశారు. ఇక ఎంతో విశిష్ట కలిగిన వైకుంఠ ఏకాదశి పర్వదినం నేపథ్యంలో తిరుమల ఆలయంలో ప్రతి ఏడాది కూడా వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తుండడం తెలిసిందే. ఈ మేరకు TTD ఇప్పటి నుంచే భారీ ఏర్పాట్లు చేస్తుంది. సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకొని కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ అధికారులు, మాజీ చైర్మన్లను వైకుంఠ ఏకాదశి అంటే జనవరి పదో తారీఖున దర్శనాలకు అనుమతించేది లేదు అని బిఆర్ నాయుడు పేర్కొన్నారు. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ప్రోటోకాలు ప్రముఖులకు మినహా విఐపి బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇక మరోవైపు పసిబిడ్డలు, దివ్యాంగులు, వృద్ధులు, రక్షణ శాఖ, ఎన్ఆర్ఐ తదితర విశేష దర్శనాలను ఈ పది రోజుల పాటు రద్దు చేస్తున్నామని TTD చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. అలాగే దర్శన టోకెన్లు, స్పెషల్ దర్శన టోకెన్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతిస్తున్నామని చెప్పుకొచ్చారు. టోకెన్లు లేని భక్తులను తిరుమల కొండపైకి అనుమతిస్తాము, కానీ స్వామివారి దర్శనానికి అనుమతి ఉండదని పేర్కొన్నారు. భక్తులకు కేటాయించిన టైం స్లాట్ ప్రకారం నిర్ణీత సమయానికి క్యూ లైన్ల వద్దకు చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. గతంలో మాదిరిగా ఈసారి భారీ క్యూ లైన్లు ఇక ఉండవని, సాధ్యమైనంత మేర గరిష్ట సంఖ్యలో భక్తులకు స్వామివారి దర్శనం కల్పించే ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అలాగే గోవిందమాల ధరించిన భక్తులకు ఎటువంటి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు ఉండవని, దర్శన టోకెన్లు, టిక్కెట్లు ఉన్న భక్తులకే శ్రీవారి దర్శనం అని TTD చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు.